నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Congress పార్టీలో కొత్త జోష్ కనిపిస్తోంది. మొన్నటికి మొన్న ప్రజాపాలనకు సంబంధించినటువంటి విజయోత్సవాల జోష్ ఇంకా కూడా కనిపిస్తోంది. పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి స్పీచ్లతోటి కొత్త జోష్ నింపినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మొన్నటికి మొన్న వేములవాడైనా, అంతకుముందు వరంగల్ సభతో కూడా నూతన జోష్తో ఇవాళ Congress పార్టీ కార్యకర్తలు, నాయకుల్లో స్పష్టంగా కనిపిస్తోంది. పెద్ద ఎత్తున ఇవాళ విజయోత్సవ సభలు జరుపుకుంటూ ప్రజల్లోకి ముందుకు వెళ్తున్నారు. పెద్ద ఎత్తున స్థానిక సంస్థలే ఎజెండాగా Congress పార్టీ ముందుకు కదులుతోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో స్థానిక ఎన్నికల లోపే మరింత జోష్ నింపేందుకు Congress పార్టీ కసరత్తు చేస్తోంది. పెద్ద ఎత్తున మంత్రివర్గ విస్తరణ, అట్లాగే నూతన నాయకులందరికీ కూడా నామినేటెడ్ పదవులు ఇచ్చే దిశగా కొంత కసరత్తు చేస్తున్నట్టుగా స్పష్టంగా మనకు సంకేతాలు అందుతోంది. సో మీరు కూడా ఎవరెవరికి నామినేటెడ్ పదవులు, ఎవరెవరికి కొత్త 6 బెర్త్లో ఎవరెవరిని తీసుకునే అవకాశం ఉంది, కొత్త మంత్రుల్లో ఎవరు అయ్యే ఛాన్సెస్ ఎవరికి ఉన్నాయని కూడా మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కానీ వాస్తవానికి Congress పార్టీలో గత సంవత్సర కాలంగా ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి టైం అయితే మాత్రం వాస్తవానికి రానే వచ్చిందని స్పష్టంగా చెప్పొచ్చు. నామినేటెడ్ పదవుల కోసం కళ్ళు కాయలు కాచేలాగా వెయిట్ చేస్తున్నటువంటి నేతలకు తెలంగాణ Congress సర్కార్ ఒక రకంగా గుడ్ న్యూస్ చెప్పబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎవరెవరికి ఏ ఏ పదవులు ఇవ్వాలి, ఎవరెవరికి ప్రభుత్వంలో ప్రాధాన్యత ఇవ్వాలనే దానిపైన Cm Revanth Reddy ఒక అభిప్రాయానికి వచ్చినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. దీంతో త్వరలోనే భర్తీ ఉండబోతున్న ప్రచారం పెద్ద ఎత్తున ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో ఊపందుకుంది. Congress ప్రభుత్వం కొలువుదీరి ఏడాది కావస్తోంది. సో ఇప్పుడు ఏడాది కంప్లీట్ చేసుకొని విజయోత్సవ సభలు జరుపుకుంటున్నటువంటి ఈ సందర్భంలో కొందరిని నామినేటెడ్ పదవులు దక్కినా మరికొంతమంది సీనియర్లకు ఎలాంటి పదవి రాకపోవడంతో కొంత నిరాశలో కూడా కొంతమంది ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతానికైతే. అయితే 10 ఏళ్లు ప్రతిపక్షంలో పార్టీ కోసం పనిచేస్తే తమను ప్రభుత్వ పెద్దలు పట్టించుకోలేదన్న అభిప్రాయంతో నేతల్లో చాలా వరకు ఉండింది గత కొంతకాలంగా. కానీ ఇప్పుడు కొందరు మంత్రుల వద్ద తమ గోడు కూడా వెళ్ళబోసుకుంటున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. గాంధీ భవన్కి వెళ్ళి కూడా తమ గోడు వెళ్ళబోసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరికొంతమంది అయితే నేరుగా సీఎం రేవంత్ రెడ్డినే కలిసి తమకు పదవులు ఇవ్వాలంటూ కూడా కోరుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల నేపథ్యంలో Congress అధిష్టానం చాలా అత్యంత బిజీగా గడిపింది. దీంతో ఆ ఎన్నికలపైన అక్కడ ఫోకస్ చేసి ఖచ్చితంగా ఆ రాష్ట్రాలు తమ ఖాతాలో వేసుకోవాలని కూడా Congress పార్టీ సర్కార్ ముందుకు కదిలింది. సో ఇప్పుడు తెలంగాణలో పదవుల భర్తీ పైన దృష్టి పెట్టలేదు ఆ రోజు. అయితే మహారాష్ట్ర ఎన్నికల సంగ్రామం ముగిసింది. జార్ఖండ్లో కూడా తొలి విడత మలి విడత ముగియడంతో తెలంగాణ రాజకీయాలు మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవుల భర్తీ వంటి వాటిపైన ఇప్పుడు నేతలందరూ దృష్టి పెట్టేటువంటి పరిస్థితి. ఇప్పటికే Cm Revanth Reddy పలు దఫాలుగా ఢిల్లీ వెళ్లి రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గేలను కలిసి ఆశావాహుల జాబితాతో పాటుగా సీనియర్ల జాబితాను కూడా వారికి అందజేసినట్టుగా తెలుస్తుంది. సో ఈ మేరకు వారికి ఇవ్వాల్సినటువంటి పదవులపై కూడా ఒక క్లారిటీ ఇచ్చినట్లుగా పార్టీలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో నామినేటెడ్ పదవులపైన తెలంగాణ Congress పార్టీ ఫోకస్ పెట్టింది. సీఎం రేవంత్ రెడ్డితో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి, అట్లాగే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క, పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్, ఉత్తమ్ కుమార్ రెడ్డిలు ప్రత్యేకంగా భేటీ అవ్వడం కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఖచ్చితంగా ఆ భేటీ నామినేటెడ్ పదవుల కోసమే చర్చించడానికి జరిగింది అనే చర్చ ఇప్పుడు ప్రధానంగా ఊపందుకుంది. డిసెంబర్లో పదవుల పందేరం ఉండబోతున్నట్లుగా తెలుస్తోంది. అందులో భాగంగానే ఈ భేటీ జరిగిందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. దీంతో ఆశావాహులు అందరూ కూడా మరొకసారి తెర మీదకి వచ్చారు. అయితే తమ కష్టాన్ని గుర్తిస్తారో లేదో అంటూ కూడా ఒక టెన్షన్లో వాళ్ళందరూ కూడా గడుపుతున్నటువంటి పరిస్థితి. అయితే డిసెంబర్ లోపు జాబితాను సిద్ధం చేసి వారికి పదవులు కట్టబెట్టాలని కూడా Congress పార్టీ భావిస్తోంది. ఈసారి ఖచ్చితంగా సవ్యంగా జరుగుతుందో లేదని మాత్రం వెయిట్ చేసి చూడాలి. అయితే త్వరలోనే నామినేటెడ్ పోస్టులను భర్తీ చేయాలని, పార్టీ కోసం కష్టపడినటువంటి వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వాలని ఇప్పటికే మహేష్ కుమార్ గౌడ్ లాంటి వాళ్ళు అభిప్రాయపడుతున్నటువంటి నేపథ్యంలో, అదే సమయంలో సామాజిక వర్గాలు జిల్లాల వారీగా సమ ప్రాధాన్యత ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకున్నట్లుగా పార్టీ వర్గాల ద్వారా తెలుస్తోంది. ఇప్పటికే పలు రాష్ట్ర స్థాయి చైర్మన్ పోస్టులు భర్తీ కాగా మరికొన్ని పెండింగ్లో ఉన్నాయి. వీటిలో ముఖ్య పదవులు ఆర్టీసీ చైర్మన్ కానీ, civil supplies corporation chairman, medical infrastructure development తదితర పోస్టులన్నీ కూడా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఇప్పుడు ప్రముఖ దేవాలయాలుగా ఉన్నటువంటి యాదగిరిగుట్ట అయినా, భద్రాచలం, ఇట్లాగే కీలక తదితర దేవాలయాల కమిటీల ఏర్పాట్లను కూడా కొంత చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. వాటన్నింటినీ కూడా పెండింగ్లో ఉంచినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు వీటి కోసం రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది Congress పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు. అయితే పదవులు ఎవరిని వరిస్తాయని మాత్రం వెయిట్ చేసి చూడాలి. పెద్ద ఎత్తున కష్టపడినటువంటి వాళ్ళకే పదవులు అంటూ కూడా మహేష్ కుమార్ గౌడ్ చెప్పడం, మరోవైపు ఖచ్చితంగా మొన్నటికి మొన్న Cm Revanth Reddy కూడా స్పష్టంగా చెప్పారు, త్వరలోనే పదవుల భర్తీ ఉండబోతుందంటూ కూడా. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు కొత్త జోష్ నింపినట్టుగా అయింది. మరోవైపు సంవత్సర కాలం నడుస్తోంది, స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రాబోతున్నాయి, మున్సిపల్ ఎన్నికలు కూడా వైపు ముంచుకొస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా కులగణన జరిగిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లోపే మంత్రివర్గ విస్తరణ ఉండే ఛాన్స్ ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మంత్రివర్గ విస్తరణలో 6 సంబంధించినటువంటి బెర్తులు కూడా కొంత ఫుల్ఫిల్ చేసే అవకాశం ఉంది, ఫిలప్ చేసే అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే అనేక మంది ఆశావాహులు, కొంతమంది అయితే ఒకే జిల్లాలో ఇద్దరిద్దరి మధ్య కూడా తీవ్రమైనటువంటి పోటీ ఉంది. సో ఇప్పుడు అధిష్టానం దాని మీద కొంత దృష్టి పెట్టింది. మంత్రివర్గ విస్తరణ పైన త్వరలోనే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మంత్రి పదవుల కోసం ఇప్పటికే దాదాపుగా డజన్ మందికి పైగా నేతలు Congress పార్టీలో పెద్ద ఎత్తున ఆశావాహులుగా ఉన్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నుంచి మొదలుకొని మదన్ మోహన్ రావు లాంటి వాళ్ళు, అట్లాగే పెద్ద ఎత్తున సుదర్శన్ రెడ్డి లాంటి వాళ్ళు, చాలామంది పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు, అట్లాగే మల్రెడ్డి రంగారెడ్డి లాంటి వాళ్ళు, చాలామంది సీనియర్ నాయకులందరూ కూడా మంత్రి పదవుల్లో అట్లాగే క్యాబినెట్లో కొంత చోటు కోసం తీవ్ర ప్రయత్నాలు తమ వంతుగా తాము చేస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఈ క్యాబినెట్లో కూడా ఎవరికి భర్తీ లభిస్తుందని కూడా వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద ఇక Congress పార్టీలో కొత్త జోష్, కొత్త పదవుల ద్వారా వస్తుందని స్పష్టంగా చెప్పొచ్చు. For more please watch hashtag.